ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎంత స్టార్ హీరో అయినా రెగ్యులర్గా ఆడియన్స్తో టచ్లో ఉంటేనే ఆ ఇమేజ్ కంటిన్యూ అవుతుంది. కానీ ఈ జనరేషన్ యంగ్ హీరోలు ఆ రూల్ను బ్రేక్ చేస్తున్నారు. కెరియర్ ప్రైమ్ ఫేజ్లో లాంగ్ బ్రేక్ తీసుకుంటున్నారు. దీంతో ప్రేక్షకులు ఆ హీరోలను పూర్తిగా మర్చిపోయే సిట్యువేషన్ క్రియేట్ అవుతోంది అంటున్నారు విశ్లేషకులు. ఒకప్పుడు మంచి హిట్స్ తో ఆడియన్స్ ను ఎంగేజ్ చేసిన కుర్ర హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా టార్గెట్ తో టైం వేస్ట్ చేస్తున్నారు. గతంలో వరుస సినిమాలు చేసిన హీరోలు ఇప్పుడు 2-3 ఏళ్లుగా సిల్వర్ స్క్రీన్ కు దూరంగా ఉన్నారు. భారీ ప్రాజెక్ట్స్ తలకెత్తుకుని అవి ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలియని డైలమాలో ఉన్నారు. సాయి దుర్గతేజ్, వైష్ణవ్ తేజ్ తెర మీద కనిపించి చాలా కాలం అవుతోంది. మంచి మార్కెట్ ఉన్న ఈ ఇద్దరు హీరోలు నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో స్లో అండ్ స్టడీ సూత్రాన్ని ఫాలో అవుతున్నారు. నాగశౌర్య, నిఖిల్ పరిస్థితి మరోలా ఉంది. భారీ డిజాస్టర్ తరువాత కొత్త సినిమా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్న ఈ హీరోలు ఒకే ప్రాజెక్ట్ను ఏళ్ల తరబడి చెక్కుతూ వస్తున్నారు. అడివిశేష్, అఖిల్ లాంటి హీరోల ప్లానింగ్ మరోలా ఉంది. ముందనుకున్న కాస్టింగ్ సెట్ కాకపోవడంతో కథలో మార్పులు, రీషూట్లతో ఈ హీరోల కెరియర్లోనూ లాంగ్ గ్యాప్ తప్పలేదు. రీజన్ ఏదైనా యంగ్ హీరోలు ప్రైమ్ ఫేజ్ లో ఇలా బ్రేక్ తీసుకోవటం కెరియర్కు అంత మంచిది కాదంటున్నారు క్రిటిక్స్.